Vellampalli గారి గురించి నేనేమి కొత్త వెర్షన్ చెప్పటల్లా. నేను విజయవాడ వచ్చి ఆ టీ స్టాల్ కాడ ఆగితే టీ స్టాల్ కాడ వాళ్ళు అనుకుంటున్నారు జగన్కే ఈ వైరు వేసిన పెద్దది వేస్తే దానికి బైండింగ్ వైరు ఉండి గీసుకుపోయి ఆయన కోపం వచ్చి ఇట్లాగనే చేసేదని ఇట్లా మోక చేత్తో గుద్దితే ఎల్లంపల్లి గుడ్డి బదలైంది అని జనం అనుకుంటున్నారయ్యా. నేనేమన్నా ఎల్లంపల్లి నాకు చెప్పాడా, నేను ఎల్లంపల్లితో మాడానా? నాకేం తెలియదు. జనం అనుకుంటున్న మాటనే ఇప్పుడు మీ దృష్టికి తీసుకొని వచ్చా. ఈ వెర్షన్ కూడా జనంలో పోతుంది, ఇది ఎంతమట్టి కరెక్ట్ అని అంటున్నా. అది వాస్తవం నేను అంటున్నా. అది వాస్తవం కాదనేది ఎల్లంపల్లి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. మాకేం తెలుస్తుంది వాళ్ళిద్దరి మధ్యన జరిగిన బస్సులో సంఘటన? అసలు ప్రాణాపాయం ఉండటానికి ఏం జరిగిందని ప్రాణాపాయం ఉంటుంది? ప్రాణాపాయం ఏమీ లేదు. డ్రామా ఆడింది. ఆ డ్రామాను రక్తి కట్టించడానికి, ప్రజల్లో సింపతిని క్రియేట్ చేయడానికి వాళ్ళ బాబాయిని చంపే ఒక డ్రామా ఆడాడు. వాళ్ళ సొంత బాబాయిని వాళ్ళ చెల్లి ఎలా గీ పెడుతుందో చూస్తున్నాం కదా మనం, ఎలా గీ పెడుతుందో పాపం. సొంత సోదరి, చిన్నాయన కొడుకు కూతురు అయితే ఏంటి, వాళ్ళ తోడబుట్టింది అయితే ఏంటి, చెల్లి చెల్లే కదా. ఆమె రోదనే ఆయన చెవులకి ఎక్కటల్లా, ఇంకెవరు దక్కుద్ది ఆయనకి? అవన్నీ ఉత్తి మాటలు. ఈరోజు విజయమ్మ గారు కూడా మరి కొడుకుతో పాటు మరి ఈ రోజున తిరగాల్సినటువంటి ఆమె అమెరికా వెళ్ళిపోయిందని అంటున్నారు. మనకైతే తెలియదు కానీ మరి ఆమె కూడా ఆడ బాబాయ్ లాంటి విషయాలు ఏదైనా జరిగి భూమి మీద ప్రాణం లేకుండా పోతేమో భయంతో వెళ్ళిపోయిందా, ఎందుకు వెళ్ళిపోయింది అనేది కూడా ఒక అనుమానం. ఎందుకంటే కొడుకు అధికారం కోసం అంత తాపత్రపడుతూ ఉంటే ఈమె ఇప్పుడు సడన్గా అమెరికా వెళ్ళేంత అవసరం ఏమొచ్చిందనేది కూడా జనం అనుకుంటా ఉన్నారు. జనం అనుకునే మాటలే మీకు చెప్తున్నా. ఇవన్నీ కూడా డ్రామాలు. సొంత బాబాయిని చంపినోడిని ఇప్పుడు అరెస్ట్ చేపిలా. ఈ పోలీస్ వ్యవస్థకి పవర్ లేదు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్పి కర్నూలులో హాస్పిటల్లో పెట్టి ఏ రకమైనటువంటి డ్రామాలు ఆడారో మనందరం చూసాం. ఇప్పుడు భాస్కర్ రెడ్డిని బయటికి వెళ్ళమంటే నాకెందుకు నేను బయటికి రానంటున్నానంట. అంటే భాస్కర్ రెడ్డిని కూడా దీనిలో కార్యక్రమంగా చంపేసి పాడేస్తారేమో అనేటువంటి భయం భాస్కర్ రెడ్డి కూడా ఉంది అనేది అనుమానం కలుగుతూ ఉంది. ఈ రోజున రేపు జరగరాంది జరిగి ఎవరన్నా పోయినా వీళ్ళ యొక్క రాజకీయం కోసం మనం ఏం ఆశ్చర్యపడక్కర్లా. వాళ్ళకి చంపటం అనేది వాళ్ళకి వెన్నతో పెట్టినటువంటి విద్య. ఒకళ్ళ కాదు, ఈ రాష్ట్రంలో ఎన్ని కుటుంబాలు వాళ్ళ యొక్క అధికార దాహానికి బలైపోయారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. నా మట్టుకు నా మీద నలభై ఒక్క కేసులు ఏ తప్పు చేయకోకుండా పెట్టాడు. గాయం అంటే అది. నేను, నా కుటుంబం, నా అభిమానులు, నా పార్టీ వాళ్ళు పడింది, నాకు తగిలింది గాయం, నేను నాకు పడింది గాయం, మీకేం పడింది గాయం? ఏదో చిన్న గీత గీసుకుని షోయింగ్ చేస్తాం తప్ప, నాటకాలు ఆడుతాం తప్ప కథని రక్తి కట్టిద్దామని చూస్తున్నారు. కానీ మీకు నూకలు చెల్లినే మీరు ఆ యొక్క రక్తి కట్టించేటువంటి పాత్రల్ని, మీ పాత్రలను నమ్మే పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజానీకం లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
కుటుంబ సభ్యులు కూడా జాగ్రత్తగా ఉండమంటారా ఏంటి సార్?
నూటికి నూరు పాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే వాళ్ళని వాళ్లే నమ్మలేనటువంటి అభద్రతాభావంలోకి వెళ్ళిపోయారు. లేకపోతే విజయం గారు ఎందుకు వెళ్ళిపోద్ది? ఏ పొద్దున ఏమైనా జరగచ్చు. వీళ్ళ సింపతి కోసం వీళ్ళే చంపించేసి చంద్రబాబు గారు చంపించారని చెప్తారు. రాయి తగిలితే చంద్రబాబు గారు. వీళ్ళింట్లో కుక్క ఏం లేకుండా, కుక్క ప్రెగ్నెంట్ అయ్యి ఉండి అది వేం లేకుండా అడ్డం పడిపోతే కూడా దీనిలో చంద్రబాబు గారు కుట్ర ఉందంటారు. అంత దిగజారినటువంటి రాజకీయాల్ని తయారు చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. సజ్జల డైరెక్షను, ఈయన నటన. ఆహా, నటీనటులు ఏ విధంగా ఉన్నారా! ఇంకెన్నాళ్ళో లేదు వీళ్ళకి, కాలం చెల్లింది, అతి దగ్గరలో ఉన్నాయి అధికారం దూరం కావటానికి.
ఎవరెవరు సార్ కుటుంబ సభ్యులు ఎవరెవరు జాగ్రత్తగా ఉండాలి?
వీళ్ళకు కూడా ఆస్కార్ అవార్డుల కోసం ప్రయత్నం చేస్తున్నారు. తప్పనిసరిగా వీళ్ళకు కూడా అలాంటి అవార్డులు వస్తాయి, భాస్కర్ అవార్డులు
ఏ కుటుంబ సభ్యులు ఎవరెవరు జాగ్రత్తగా ఉండాలి?
త్వరలోనే. వీళ్ళు వాళ్ళని చెప్పలేమండి. ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, లీడర్లు అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ప్రాణాలని వాళ్ళు కాపాడుకోకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క అధికారం కోసం ఎవరైనా బలవచ్చు. ఎవరైతే పోతే సింపతి వస్తుందని భావిస్తారో, అనుమానం రాకుండా ఉంటుందో వాళ్ళు లేచిపోతారు. సొంత బాబాయ్ లేచిపోయినప్పుడు ఇంకెవరు లేచిపోతాడని అడుగుతారేంటండి అమాయకంగా? సొంత బాబాయే లేచిపోయాడు వీళ్ళ రాజకీయ దాహం కోసం. దాంట్లో ఏ నో డౌట్. ఇప్పుడు మన సునీతమ్మ గారిని, షర్మిలమ్మని మనం చెప్పమంటే చెప్తున్నారా? నిన్ను భుజాల మీద ఎత్తుకుని తిప్పారు వాళ్ళు. నువ్వు జైల్లో ఉంటే పదహారు నెలలు నీ పార్టీని నడిపింది ఆమె, పాదయాత్ర చేసి. అటువంటి ఆమె మాట్లాడుతుంది, దానికి సమాధానం చెప్పలేరు ఇప్పుడు వీళ్ళు, దానికేం సమాధానం చెప్పలేరు. నిజంగానే గాయం తగిలింది, మూడు గంటల వరకు ఎందుకు నువ్వు హాస్పిటల్కి రాలా? నువ్వెందుకు దాన్ని కాన్ఫిడెన్షియల్గా మెయింటైన్ చేసావు? ఆ సీక్రెసీ ఏంటి ఏంటి? ఎంత పది మంది డాక్టర్లను పెట్టుకుని ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తే కూడా అంతమంది డాక్టర్లు ఉండరు ఎవడో, అంత యూనిఫామ్ వేసుకుని ఏదో పెద్ద జరగరాని జరిగిపోయినట్టు. అయితే ముఖ్యమంత్రి గారికి ట్రీట్మెంట్ చేయటం, ఆ ఆ ఎలక్ట్ ప్రదర్శించడంలో తప్పు అని అంటులా. నిజంగా చూడాలి, ఆయన మనందరికీ ఒక ముఖ్యమంత్రి, ఆయనకు రాజ్యాంగపరంగా వచ్చినటువంటి పదవి, ఆ పదవిని గౌరవించాలి. కానీ ఇంత ఓవర్ యాక్షన్ ఎందుకంటున్నా? చిన్న గాయమే తగిలింది, మీరెవరికి కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇది ఎలా జరిగిందో దురదృష్టం, నేను ఎవరిని మీద నేను ఆపాదించలేదని చెప్పాలిగా నువ్వు. నీకు ఏ రకమైనటువంటి దుర్బుద్ధి లేకపోతే మా మీద ఎందుకు పడేడుతున్నారు? మా పార్టీయే దొరికిందా మీకు?
ఎవడో గాలివాడు రాయేసాడు అనుకోవచ్చుగా, అసలు వేస్తే కదా. ఎవడైనా విఐపి ఉన్నప్పుడు ఆ ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి ఐదు వందల మీటర్ల వరకు కూడా పోలీస్ కస్టడీలో ఉంటుంది. కంప్లీట్గా బిల్డింగ్ పైన కూడా ప్రతి బిల్డింగ్ పైన ఒక కానిస్టేబుల్ని పెడతారు. వీళ్ళంతా ఏమయ్యారు? డీజీ వైఫల్యం కాదా? నిజంగా రాయి రాయి గాయమే అయి ఉంటే, ఇది నిజంగా రాయితో కానీ వేరే దాంతో కానీ గాయమే అయి ఉంటే డీజీ తప్పకుండా విధుల నుంచి తప్పుకోవాలి. ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫెయిల్ అయింది, వాళ్ళు తప్పుకోవాలి. ఎలక్షన్ కమిషను వెంటనే వాళ్ళ మీద చర్య చేపట్టాలి. మళ్ళీ వేరే వాళ్ళని అపాయింట్ చేసి దీని మీద ఆరు బృందాలని సిట్లు వేసామని సిపి చెబుతున్నాడు కదా, ఆరు కాకపోతే పదేయి, ముద్దా ఏమన్నా పట్టుకురా, ఎగ్జామిన్ చేయి, నువ్వు వేసిన రాయిని సీజ్ చేయి. ఏమీ లేకోకుండా ఊరికినే డ్రామాలు వేస్తా. కోడికత్తి ఎంత పొదునుగా ఉంటుంది, ఎంత పొదునుగా ఉంటుంది నీకేమైనా తెలుసా కోడికత్తి గురించి? సజ్జలా ఓ చెప్తున్నావు కౌరులు, అది ఉండేది అంగుళం, మహా ఉంటే అంగుళున్నారా, దాని వెడల్పు ఎంత నీకేమైనా తెలుసా? కోడికత్తి ఎట్లా ఉంటుందో ఆంధ్రప్రదేశ్లో? ఊరికినే కౌరులు చెప్పి మబ్బి పెట్టి మాటలు చెప్పి తప్పించుకుంటాం కాదు. ఆడెవడో గీశాడని చెప్పి ఐదేళ్లు యాగీ చేశారు మమ్మల్ని. నిన్నగాక మొన్న కానీ పాపం వాడు బయలు బయటికి రాలా. ఏదో తెలుసో తెలియకో నీకు సింపతి రావడం కోసం, నువ్వు ముఖ్యమంత్రి కావడం కోసం మ్యాచ్ ఫిక్సింగో ఏంటో మాకు తెలియదు, ఆడు గీసిన మాట నిజమని తేలింది, జైల్లో పెట్టారు. నిన్నటిదాకా బయటికి రాకుండా చేసింది మీరు కదా.